ఆంధ్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అద్యక్షురాలు వై యస్ షర్మిల రెడ్డి పిలుపు మేరకు కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు బుధవారం ఉదయం థాలీ బజావో అనగా టీడీపీ ప్రభుత్వం మొద్దు నిద్రలేచి ఎన్నికల ప్రచారంలో చెప్పిన సూపర్‌సిక్స్ పథకాలను వెంటనే అమలు చెయ్యాలని డిమాండు చేస్తూ వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆంధ్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధి తులసిరెడ్డి, కడప జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతిలు మాట్లాడుతూ అమలు సాధ్యం కాని హామీలు ఇచ్చి దాటవేత ధోరణి అవలంబిస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారని విమర్శించారు. గత జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వము వలే ఇప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేకుండా పాలనా సాగించారని వాపోయారు. వెంటనే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలని డిమాండు చేశారు. ఈ కార్యక్రమంలో కడప నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్, ఆంధ్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి అలీ ఖాన్, పులివెందుల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి ధ్రువకుమార్ రెడ్డి, జమ్మలమడుగు ఇన్ఛార్జ్ బ్రహ్మానంద రెడ్డి, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు సుమంత్, కాంగ్రెస్ పార్టీ నాయకులు జకరయ్య, సల్లావుద్దీన్, పుల్లయ్య, మధురెడ్డి, శ్యామలాదేవి, సుబ్బారెడ్డి, కమాల్ బాషా ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.